హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. డిసెంబర్ 12న మళ్ళీ రోడ్డెక్కిన అంగన్వాడీలండి. వీళ్ళ సమస్యల పరిష్కారానికి వీళ్లకు చర్చలకు పిలుస్తారా లేదా అని మళ్ళీ ధర్నాలకైతే దిగారండి. వీళ్ళ సమస్యలన్నీ పరిష్కారం కావాలని కోరుకుందామండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అయినా సరే మన రాష్ట్ర నాయకుల్ని పిలిచి పరిష్కారం చేస్తారా చేయరా అనేది మనం క్వశ్చన్ చేస్తున్నాం గవర్నమెంట్ని. ఇప్పటికైనా సరే మన నాయకుల్ని పిలిచి జీతం పెంచేంత వరకు మనం రాష్ట్ర నాయకులు వచ్చి మనల్ని పిలిచి పరిష్కారం చేయకపోతే 43వ రోజున మరలా ధర్నాలు స్టార్ట్ చేసి వాళ్ళ మన సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా మనం అందరం కూడా ఎన్ని రోజులైనా సరే ధర్నాకు సిద్ధంగా ఉన్నాం మేమందరం కూడా. ఓకేనామ్మా? ఉన్నామా లేదా? ఉన్నామా లేదా? మన జీతం పెంచేంత వరకు కూడా మనం పోరాడదామా వద్దా? పోరాడతాం, పోరాడతాం, మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
వేతనం 26,000 ఇచ్చేంత వరకు
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం, మన జీతం 26,000 ఇచ్చేంత వరకు ఇప్పుడు మన ఈ మీటింగ్ ని జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పోరాడతాం, పోరాడతాం.
అధ్యక్షులు జైనీ గారు, ఈ ధర్నా కార్యక్రమానికి జిల్లాలోని 6 ప్రాజెక్టుల నుంచి వచ్చిన అంగన్వాడీ సోదరి సోదరీమణులందరికీ సిఐటియు జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది సింబాలిక్ ప్రోగ్రాం. చంద్రబాబు నాయుడు గారు.